అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఉసిరికాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికోసం ఒక 3 డబ్బాలు ఉసిరికాయలు తీసుకున్నాను. ఉసిరికాయలు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను ఒక అరగంట సేపు. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన మసాలాలు పట్టుకుందాము. నేను మెంతిపిండి లైట్గా మెంతులు ఎర్రగా వేగేలాగా స్టవ్ మీద మెంతులు వేయించుకుంటున్నాను. మెంతులు ఇలా ఎర్రగా వేగాలండి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే మంచి స్మెల్ రాదు మెంతిపిండి. ఇలా కలర్ మారి ఎర్రగా వేగితే మెంతిపిండి మంచి స్మెల్ వస్తుంది. మనం మెంతులు వేయించుతుంటేనే మంచిగా స్మెల్ వస్తుంది. ఉసిరికాయలు ఫ్రై చేసుకోవడానికి నేను ఒక విశాలంగా ఉన్న గిన్నె పెట్టుకున్నాను. పచ్చళ్ళకి విజయ పల్లి ఆయిల్ ఆడుతామండి మేము, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉసిరికాయలు మునిగే అంతగా ఆయిల్ పోసుకోవాలి. ఉసిరికాయలు మునిగేంతగా ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్లో పెట్టుకొని నూనె హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం ఉసిరికాయలు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఉసిరికాయ మునిగే అంతగా ఇలాగ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఉసిరికాయలు వేసుకుందాం.
హీట్ ఎక్కినాయా లేదా
ఉసిరికాయలు ఇలాగ మునిగేలాగా పోసుకోవాలండి ఆయిల్. ఉసిరికాయలు మునిగితే మంచిగా ఏగుతాయండి. కాయ సగం మునిగి సగం పైకి ఉందనుకోండి, పచ్చి పచ్చిగా ఉంటుంది, పచ్చడి వెంటనే బూజు వచ్చేస్తుంది. అందుకని ఇలాగా ఉసిరికాయ మొత్తం మునిగేలాగా ఆయిల్ పోసుకొని మనం నిదానంగా సిమ్లో పెట్టి వేపుకోవాలి.
అంటుకుంటుంది అద్దాను.
ఇదిగోండి ఇలాగా పొంగు వస్తుంది ఆయిల్. శనగ నూనె కదా, పొంగు వస్తే భయపడిన అవసరం లేదు, మంచిగా ఫ్రై అవుతాయండి. ఐలో పెట్టి ఫ్రై చేయొద్దు, సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ పొంగు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు, మంచిగా ఫ్రై అవుతాయి. ఇదిగోండి, ఇలాగా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, లేదంటే కాయలు అంటుకుపోతాయి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. ఉసిరికాయలు మంచిగా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి, మనకు అదే గుర్తు ఉసిరికాయలు వేగిపోయినట్టు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి అంటే ఉసిరికాయలు మంచిగా వేగిపోయినట్టు. ఎచ్చి పచ్చిగా వేయించుకున్నాం అనుకోండి, పచ్చడి నిల్వ ఉండదు. మనం ఇప్పుడు ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ పచ్చడి సంవత్సరం అంతా ఉన్నా కూడా కలర్ మారదు, టేస్ట్ కూడా మారదు, కాయ కూడా మెత్తబడదు అనమాట ఇలాగ చేసుకుంటే. నిన్నటి వీడియోలో మనం ఉసిరికాయ తొక్కు పచ్చడి పెట్టాం కదండి. ఈ ఉసిరికాయలో సి విటమిన్ చాలా బాగుంటుంది.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది ఇప్పుడు సీజన్ల ప్రకారం దొరికిద్ది కాబట్టి మనం ఉసిరికాయలు తీసుకొచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గంట సేపు ఆరబెట్టుకొని తొక్కు పచ్చడిలాగా చేసి గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టి తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అలా కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి మరో గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఇలా ఏగాలండి, ఏగితేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా సరే కలర్ మారి ఇలా రావాలి, వస్తే పచ్చడి నిల్వ పచ్చడికి చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఇలాగ చేసుకుంటే. ఇదిగోండి, మిగతాయి కూడా మళ్ళీ వేపుకుందాము. మిగతాది కూడా అలానే ఫ్రై చేసుకుందాము. ఉసిరికాయలు ఫ్రై అయ్యేసరికి మనం దీనిలో కావాల్సిన మసాలాలన్నీ తయారు చేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా నేను తీసుకుంది 2 కేజీల ఉసిరికాయలు తీసుకున్నాను. అంటే ఒక మానిక అన్నట్టు. దానికోసం ఒక పావు కేజీ ఎల్లుల్లిపాయలు పెద్ద సైజు తీసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా ఎల్లిపాయలు శుభ్రంగా పొట్టు ఒలిసి పెట్టుకోవాలి. పొట్టు ఉంటే ఏమవుతుందంటే పచ్చడిలో నుంచి పైకి తేలుతూ ఉంటుంది. అలా కాకుండా ఉల్లిపాయలు ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగ ముందుగా మెంతులు వేయించి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని పౌడర్ చేసుకుంటున్నాను. నేను 2 కేజీలు ఉసిరికాయలకి 100 గ్రాముల మెంతులు వేపుకున్నాను. దాంట్లో పొడి ఎంత పట్టిద్దో అంత వేసుకొని మిగతాది స్టోర్ చేసుకుంటాను. నేను ముందుగా ఒలిసి పెట్టుకున్న ఎల్లిపాయలన్నీ ఇలా కచ్చా పచ్చాగా దంపుకున్నాను. 2 డబ్బాలు ఉసిరికాయలు అయినాయండి. 2 డబ్బాలు ఉసిరికాయలకి 2 గ్లాసుల కారం, 1 గ్లాసు ఉప్పు పోసుకుంటున్నాను. ముందుగా ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంపేసుకొని కారం పోసుకోవాలి. కొలత ప్రకారం చేసుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది, పచ్చడి కూడా కరెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. 2 గ్లాసుల కారం పోసుకున్న తర్వాత 1 గ్లాసు ఉప్పు పోసుకోవాలి. 1 గ్లాసు ఉప్పు పోసుకుంటున్నాను. ముందుగా పట్టి పెట్టుకున్న మెంతి పొడి, మెంతిపొడి ఒక హాఫ్ గ్లాసు మెంతిపొడి, ఎంత ఒక 50 గ్రాములు సుమారు మెంతిపొడి పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకుందాం. వేసుకొని మనం కలుపుకున్న మసాలాలు మొత్తం ఈ కాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కారం మొత్తం తడి అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, పల్లి ఆయిల్, అది పోసుకోవాలి. ఈ పచ్చడిలో ఎంత పట్టిద్దో అంత చూసి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తుంది ఉసిరికాయ పచ్చడి. చాలా టేస్ట్ ఉంటుందండి, గుమగుమలు ఆడిపోతుంది స్మెల్ మాత్రం. ఇలా మొత్తం కలిపి ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక 6 నెలలు అయినా నిల్వ ఉంటుందండి. చక్కగా సంవత్సరం అయినా ఉంటుంది, కానీ కొంచెం కలర్ మారిద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా చేశారనుకోండి నిల్వ పచ్చడికి చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాము.